ఆయనకున్నంత బలం ఇంకెవ్వరికీ లేదు. రాముడు చెయ్యవలసిన పని కాబట్టి ఆయన ఆగుతాడు. మధ్యలో రాక్షసులు అసలు ఎంతమంది వచ్చినా అందరినీ గుద్ది చంపేస్తున్నాడు, తొక్కి చంపేస్తున్నాడు. జై హనుమాన్. BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. జై హనుమాన్ అని అనుకున్న వెంటనే ఏం కలుగుతుంది? ఎంతో ధైర్యం కలుగుతుంది. మనకి ఈ విషయం తెలుసు. ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా స్మరించుకున్నప్పుడు బోళ్ళంత బలం వస్తుంది. శారీరక బలం మాత్రమే కాదు, మానసికంగా ఎంతో ధైర్యంగా మనం ఉంటాం. ఇంతేనా? కాదు, బుద్ధి వస్తుంది, వివేకం వస్తుంది, జ్ఞానాన్ని అందిస్తాడు ఆంజనేయ స్వామి. మరి వీటన్నిటితో పాటు ఇంకొక చక్కని లక్షణం కూడా మనం ఆంజనేయ స్వామి దగ్గర నేర్చుకోవాలి. ఆయనకున్నంత బలం ఇంకెవ్వరికీ లేదు. వాస్తవానికి రామాయణంలో అసలు యుద్ధము ఆంజనేయ స్వామి మాత్రమే చేసినా ఆయన చక్కగా ఆ 10 తలల భయంకరమైన రాక్షసుణ్ణి అంతం చేయగలుగుతాడు. కాకపోతే రాముడు చెయ్యవలసిన పని కాబట్టి ఆయన ఆగుతాడు. ఇలా ఆంజనేయ స్వామి అన్న వెంటనే ఆయనకున్న బలం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఇంత బలం ఉన్నా, ఎంతో జ్ఞానం ఉన్నా, భగవంతుడు అన్నవాడు వివిధ రూపాలలో మనకి కనిపిస్తూ ఉంటాడు కదా. అలా ఆంజనేయ స్వామి అనేటప్పటికీ కేవలం ఒక వానరం కాదు, ఆ వానరంలో ఎన్నో శక్తులు దాగి ఉన్నాయి అంటూ తమ తమ శక్తులను దేవతా స్వరూపాలు ఆంజనేయ స్వామికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్నో వరాలను పొందుతాడు. సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణుడు అయిన సూర్య భగవానుని దగ్గర విద్యను నేర్చుకున్నాడు. ఇక ఆంజనేయ స్వామి చెయ్యలేని పని అంటూ ఏదైనా ఉందా అంటే ఏదీ లేదు అని చెప్పుకోవాలి. కానీ ఇన్ని ఉన్నా కూడా అస్సలు గర్వం లేకుండా, అహంకారం లేకుండా, ఎంతో వినయంతో ఆయన ఏ రకంగా అయితే నడుస్తూ ఉంటారో ఇది మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అందుకే ఆంజనేయ స్వామికి నమస్కారం పెట్టుకున్నప్పుడు ఎప్పుడూ ఏవో పీడలు తొలగిపోవాలి, లేకపోతే భయాలు, దోషాలు వీటి కోసం మాత్రమే కాదు, వినయం నేర్చుకోవాలి అంటే ఆంజనేయ స్వామికి భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ వినయమే మనిషిగా మనల్ని ముందుకి నడిపిస్తుంది. ఎంతటి జ్ఞానం ఉన్నా, వివేకం ఉన్నా వినయం లేకపోతే, ఎంతటి పాండిత్యం ఉన్నా, ఎంత సంపద ఉన్నా వినయం లేకపోతే లక్ష్మీదేవి ఉండదు, సరస్వతి అనుగ్రహం కూడా ఉండదు. అందుకే వినయం ప్రధానం. ముఖ్యంగా మనం మనుషులం కదా, అమాత్రంగా ఏదైనా సంపాదిస్తే ఆస్తి కావచ్చు, లేకపోతే హోదా కావచ్చు, మనకి అహంకారం అన్నది వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి అహంకారం లేకుండా ఎంతో వినయంతో ఉండగలిగిన స్థితిని ఆంజనేయ స్వామిని అడగాలి. మరి ఆంజనేయ స్వామి ప్రదర్శింపచేసిన ఆ వినయం ఏదైతే ఉందో రామాయణంలో కొన్ని సంఘటనల గురించి మనం తెలుసుకుంటే ఆంజనేయ స్వామికి మాత్రమే అని కాదు, అందరికీ తెలుసు. ఏ విషయం? 100 యోజనాల సముద్రాన్ని కేవలం కేవలం ఆంజనేయ స్వామి మాత్రమే దాటగలుగుతారు. అంగదుడికి కూడా బోల్డంత బలం ఉంది, కాకపోతే ఆయన వెళ్ళగలుగుతారు. అంటే 100 యోజనాలు దాటుతాడు, కానీ తిరిగి మళ్ళీ రాలేరు. ఎందుకు అంటే 100 మళ్ళీ ఇంకొక 100 కదా, అంటే ఇప్పుడు 200 అయింది. అంటే ఆ శక్తి అంగదుడికి లేదట. ఇక అక్కడ ఆ వానర సైన్యంలో ఎవ్వరికీ ఆ శక్తి లేదు. ఇంకా చెప్పాలి అంటే రాముడు కూడా అలా ఎగిరి వెళ్ళిపోలేడు కదా. ఎందుకు అంటే అక్కడ మనిషి రూపంలో ఉంటాడు. అయితే మరి కేవలం ఆంజనేయ స్వామి మాత్రమే 100 యోజనాల సముద్రాన్ని దాటి అవతల వైపుకు వెళ్ళి అక్కడ కష్టపడి వెతికి సీతమ్మ వారిని పట్టుకుని, అంటే ఆ జాడ తెలుసుకుని మళ్ళీ ఆ శుభవార్త రాముడికి చెప్పటం అంటే ఇంతకన్నా మహత్కార్యం ఏమైనా ఉంటుందా? కానీ అప్పుడు కూడా ఎంతో వినయంతో ఈ ఆంజనేయ స్వామి ప్రవర్తించారట. అంతెందుకు, లంకకు వెళ్ళి సీతమ్మని చూసి మాట్లాడుతున్న తర్వాత, సరే తల్లి మేము వెళ్ళొస్తాము, మరి తిరిగి వస్తాము, సైన్యంతో వస్తాము, నిన్ను రాముడు చక్కగా రావణాసురుణ్ణి ఓడించి తీసుకుని వెళతాడు అని ఎప్పుడైతే ధైర్యంతో ఆయన మాట్లాడుతున్నాడో, ధైర్యాన్ని అమ్మవారికి ఇస్తున్నారో, అమ్మవారికి ఒక చిన్న సందేహం కలుగుతుంది. ఆవిడంటారు, ఆంజనేయ నువ్వు కాబట్టి 100 యోజనాల సముద్రాన్ని దాటి వచ్చావు కదా, మరి అక్కడ వానర సైన్యంలో అందరూ దాటగలుగుతారా, అందరూ ఇక్కడ వరకు రాగలుగుతారా అని ఆవిడ బెంగతో అడుగుతుంది. అలా అడిగినప్పుడు ఆంజనేయ స్వామి ఒక మాట చెప్తారు, అందులో వినయం కనిపిస్తుంది. ఆయన అంటారు, అమ్మా మా సైన్యంలో అలాగే సుగ్రీవునితో పాటు ఎంతోమంది మహాయోధులు ఉన్నారు, వాళ్లకున్న బలంతో పోలిస్తే నా బలం ఎంత, అసలు ఏమీ కాదు. అటువంటి నేనే వచ్చేసాను అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చక్కగా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తారు. కాబట్టి నువ్వు అలాంటి సందేహం మాత్రం మనసులో పెట్టుకోకు, అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకన్నా ధైర్యవంతులు, నాకన్నా శక్తివంతులు అని చెప్తారట. వాస్తవానికి అది అబద్ధమే, కానీ వినయం అలాంటిది. అంతేగాని నిజమేనమ్మా, నేను మాత్రం శక్తివంతుణ్ణి కాబట్టి వచ్చాను, 100 యోజనాల సముద్రం దాటడం మాటలా, మధ్యలో రాక్షసులు అసలు ఎంత కష్టపడితే నువ్వు దొరికావు అని ఏమాత్రము అనలేదు. పైగా అమ్మవారిని వెతుకుతున్న సమయంలో సీతమ్మవారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపిణి అనే భావనతో, తల్లి నేను వెతికితే నువ్వు దొరకడం ఏమిటి, నువ్వు అనుకుంటే నాకు దొరుకుతావు, కాబట్టి నీ అనుగ్రహం కావాలి అని వినయంతో ప్రార్థన చేస్తారు ఆంజనేయ స్వామి. ఇలా వినయము అన్నది ఎంతో శక్తి ఉన్నా ఎక్కడ పడితే అక్కడ ప్రదర్శింపచేశారు ఆంజనేయ స్వామి. మరి అమ్మవారితో మాట్లాడటము ఇవన్నీ జరిగిపోయిన తర్వాత ఎవరూ కనిపెట్టలేదు కాబట్టి చాలా చక్కగా ఆయన అక్కడి నుంచి తప్పించుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఆంజనేయ స్వామి అనుకుంటారు, ఒక్కసారి రావణాసురుణ్ణి చూస్తాను, చూసి బుద్ధి చెప్తాను అనుకున్నారట. ఎందుకు వచ్చిన యుద్ధాలు కష్టాలు, నేను ఒక్కసారి మాట్లాడతాను. ఎందుకంటే ఆయన మాట్లాడితే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో ఆంజనేయ స్వామికి తెలుసు. అందుకే ఒక్కసారి మాట్లాడి రామ వైభవం గురించి చెప్పి, అలాగే రామదండు ఏదైతే ఉందో సైన్యం దాని గురించి చెప్పి, నేను ఎందుకు ఈ యుద్ధం, సీతమ్మ వారిని పంపించేయని చెప్తాననుకున్నారు. వాస్తవానికి అది అవసరమా అంటే అవసరం లేదు, కానీ ఇక్కడ భయం లేదు. ఒకే ఒక వానరుడు, ఒక్క ఆంజనేయ స్వామి మాత్రమే వచ్చాడు. లంకానగరంలో బోళ్ళంతమంది రాక్షసులు ఉన్నారు. వాళ్ళందరూ అమాంతంగా అలా పడిపోతే ఆయన పరిస్థితి ఏమిటి? భయపడ్డాడా? ఆయన భయపడలేదు. ఎందుకు అంటే ఆయనకి అది ధర్మం అనిపించింది. ఈ సమయంలో రావణాసురుడికి తెలియదు రాముడి గురించి. నేను చెప్తాను, చెప్పిన తర్వాత ఏమో ఆయన ప్రాణరక్షణ కోసం ఆయన ఇచ్చేస్తాడేమో అనే ఒక ఆలోచన. దీంతో ఆయన ఏం చేశారు, అలా మెల్లిగా వెళ్ళిపోకుండా కొద్దిగా ఆ వానర చేష్టలు ఏవైతే ఉంటాయో వాటిని చేయటం మొదలుపెట్టారు. అక్కడి నుంచి ఇక్కడ దూకటం, అవన్నీ పడగొట్టేయటం, అంటే పెద్ద పెద్ద చెట్లను పెక్కిలించి విసిరేయటం, ఇలాంటివన్నీ చేస్తున్నారట. ఊరుకుంటారా అక్కడ ఉన్న రాక్షసులు? వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు ఇలా చేశారు అంటే ఈ విషయం రావణాసురుడి వరకు తెలిస్తే తనని తీసుకుని వెళతారుగా, అందుకని ఇలా అల్లకల్లోలం సృష్టిస్తున్నాడు. ఈ విషయం తెలుసుకున్న రాక్షసులందరూ యుద్ధానికి వస్తున్నారు. ఎంతమంది వచ్చినా ఆంజనేయ స్వామి ఆయుధం లేకుండా అందరినీ గుద్ది చంపేస్తున్నాడు, తొక్కి చంపేస్తున్నాడు. ఈ వార్త ఇంద్రజిత్తు వరకు కూడా వెళుతుంది, రావణాసురుడికి కూడా తెలుస్తుంది. ఇంద్రజిత్తు కూడా భయపడి ఆయన వస్తాడట. అయితే ఇంద్రజిత్తుకున్న శక్తి అంతా ఇంతా కాదు. కానీ ఆ సమయంలో ఆయన యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు ఈ వానరంతో అసలు సాలలేక చివరికి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తారు. వాస్తవానికి ఆంజనేయ స్వామి దగ్గరికి ఏ అస్త్రాలు రాలేవు, వచ్చినా పని చెయ్యవు. ఇది భగవంతుడు ఇచ్చిన వరం, ముఖ్యంగా బ్రహ్మగారు ఇచ్చిన వరం. కాబట్టి బ్రహ్మాస్త్రం కూడా ఆయన ఏం చేయలేదు. కానీ ఆయన ఎంతో వివేకంతో వినయంతో బ్రహ్మాస్త్రం వస్తూ ఉంటే దీనికి నేను నమస్కారం చేస్తాను, దీనికి నేను లొంగిపోతాను అనుకున్నట్ట. అలా లొంగిపోకపోతే అందరితో యుద్ధం చేసి ఆయన వెళ్ళిపోవచ్చు. కానీ అలా చెయ్యలేదు. కారణం ఏమిటి అంటే బ్రహ్మాస్త్రము, దానికి ఒక గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని నేను ఇవ్వాలి అని చెప్పి వినయంతో రెండు చేతులు నమస్కారం చేసి ఉండిపోయారు, లొంగిపోయారు తాను అనుకున్నారు కాబట్టి. అక్కడ మళ్ళీ వినయాన్ని చూపించారు. ఆ బ్రహ్మాస్త్రంతో మొత్తానికి కట్టేశారట. అంటే ఇలా కట్టేసే సమయంలో ఒక విచిత్రం జరిగింది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా బ్రహ్మాస్త్రం ఏమీ చెయ్యలేదు. మరి అటువంటి సమయంలో ఏ అంటే ప్రయత్నము లేకుండా ఆంజనేయ స్వామి అలాగే నించుని ఉన్నాడు వినయంతో. బ్రహ్మాస్త్రం వచ్చి ఏదో చేస్తుందని అక్కడ ఉన్న రాక్షసులందరూ అనుకున్నారు. ఆయన అలా లొంగిపోయేటప్పటికి చుట్టూ ఉన్న రాక్షసులు కూడా పెద్ద పెద్ద తాళ్ళు లాంటివి తెచ్చి బంధించేశారట. ఎందుకంటే అమ్మో కోతి ఇందాకల నుంచి అటు ఇటు వెళ్ళిపోతోంది కాబట్టి పట్టేశాము అని. అలా పట్టిన వెంటనే ఇంకొక విచిత్రం జరిగింది. అదేంటి అంటే బ్రహ్మాస్త్రానికి ఒక గుణం ఉంది, దానికి ఒక గౌరవం ఉంది కదా. ఎప్పుడైతే బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తారో అప్పుడు మిగతా ఏవైనా అంటే అది తాళ్ళు కావచ్చు, లేకపోతే మిగతా అస్త్రాలు కావచ్చు, వాటన్నిటి ప్రభావం ఒకవేళ ఉన్నప్పుడు బ్రహ్మాస్త్రము అది పనిచెయ్యదట. మళ్ళీ బ్రహ్మాస్త్రం వెయ్యాలన్నా వేరే అస్త్రాలు వెయ్యాలన్నా ఆ మరుసటి రోజు సూర్యాస్తమయం వరకు ఎదురు చూడవలసిందే. ఈలోపు ఏ అస్త్రాలు పనిచెయ్యవు. ఇప్పుడు ఈ రాక్షసులు మూర్ఖంతో వాళ్ళు ఏం చేశారు, మిగతా ఏవో పెద్ద పెద్ద తాళ్ళు లతలు తెచ్చి కట్టేశారట ఆంజనేయ స్వామిని. అలా కట్టేసినప్పుడు బ్రహ్మాస్త్రం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే అది ఇంకా పట్టదు, బ్రహ్మాస్త్రం ఉన్నప్పుడు కేవలం అది మాత్రమే ఉండాలి. అది విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు కేవలం తాళ్లతోనే ఉన్నాడు. రాక్షసులందరికీ భయం కలిగింది, అయ్య బాబోయ్ వీటి నుంచి ఒకవేళ తప్పించుకుంటే మా పరిస్థితి ఏమిటి? కారణం ఏమిటి అంటే ఇంకొక అస్త్రాన్ని కూడా వేసే అవకాశం లేదు. అంటే ఆంజనేయ స్వామి ఏమైనా చేయగలుగుతాడు, కానీ చెయ్యలేదు, అందరినీ విడిచిపెట్టేశాడు. వినయంతో రావణాసురుడి దగ్గరికి వెళ్ళాడు. కానీ రావణాసురుడు గౌరవాన్ని ఇవ్వకపోతే అప్పుడు కూడా కోపం తెచ్చుకోకుండా రామ కథను చెప్పి, రాముడి గురించి చెప్పి, రాముడు ధర్మాత్ముడు కాబట్టి ఎన్నో శక్తులు ఉంటాయని చెప్పి, అది కూడా రావణాసురుడు వినకపోతే ఆ ఆంజనేయ స్వామి యొక్క తోకకు నిప్పంటించేస్తే మళ్ళీ బయటికి వచ్చి చక్కగా లంకా నగరాన్ని కాల్చి ఆయన బయటకు వచ్చేసాడు. అంటే ఎక్కడ వినయంతో ఉండాలి, ఎక్కడ కోపంతో ఉండాలి, ఎక్కడ యుద్ధం చెయ్యాలి, ఎక్కడ మాట్లాడాలి, ఇవన్నీ ఆంజనేయ స్వామికి తెలుసు. ఆ వినయమే శ్రీరామరక్ష. అటువంటి వినయాన్ని ఆంజనేయ స్వామి దగ్గర మనం నేర్చుకోవాలి, మనం వేడుకోవాలి, స్వామి మాకు కూడా వినయం ప్రసాదించు అని. ఎందుకంటే వినయంతో ఉండగలగడం నిజంగా చాలా కష్టం. జై హనుమాన్ అంటూ కేవలం శక్తి మాత్రమే కాదు, వినయాన్ని కూడా మనం అడుగుదాం. నమస్తే.